హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో చూసే వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి నమస్కారం అండి. ఎందుకంటే ఈరోజు వచ్చేసి మనము జనవరి సంక్రాంతికి ఆఫర్ అయితే శారీస్ అయితే తీసుకొచ్చాను. చాలా కలెక్షన్ అయితే సూపర్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. కానీ ఒకసారి చూడండి, క్లాత్ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తా చూపిస్తాను. ఈ విధంగానే ఉంటాయండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి పళ్ళు అండి, మొత్తము చీర అయితే చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. జాకెట్ ఇదిగోండి, బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చేసింది. వీటిలో కలర్స్ అయితే ఉన్నాయండి. ఇంత తక్కువ ఆఫర్లో
అది కట్టుకుంటే ఎలా ఉంటుందో ఆ బొమ్మ చూపి.
ఇదిగోండి, ఈ శారీకి అయితే కట్టుకుంటే ఈ విధంగా అయితే ఉంటుంది. చాలా బాగుందండి ఆఫర్. ఇంత ఆఫర్లు ఇంత తక్కువ రేట్లో ప్రైజ్లో అయితే రాదు. ఎందుకు వచ్చేసి ఎందుకంటే ఇది వచ్చేసి ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే ఇస్తున్నాము. సంక్రాంతి జనవరి ఆఫర్ అయితే ఇస్తున్నామండి. చాలా తక్కువ ప్రైస్ అయితే, రేట్ అయితే చాలా రీజనబుల్గా ఉంది, ఎక్కువ రేటు కూడా కాదు.
ఇదే కలరు,
ఇది బ్లూ కలర్ వచ్చేసి బార్డర్ వచ్చేసి నేరేడు బండు కలర్ కాంబినేషన్, నేరేడు బండు మొత్తం వచ్చేస్తుంది చీర మొత్తం.
blue blue కాంబినేషన్,
మా వీడియో చూసే వాళ్ళు మాత్రమే నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఇంటి దగ్గర కూడా ఆఫ్లైన్ కూడా సేల్ అయితే చేసుకుంటాము. ఇట్లా మన ఆన్లైన్లో కాబట్టి ఫ్రీ. ఇప్పుడు సంక్రాంతి ఆఫర్ వచ్చేసింది కాబట్టి అందుకనేసి మన ఛానల్ తరఫున మీ అందరికీ అయితే ఆఫర్ అయితే ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, ఒకసారి ఏదైనా ట్రై చేయండి, ఏది లేదు. ఒకసారి శారీ చూడండి. పింక్ కలర్ వచ్చేసి బార్డర్, weightless, చాలా వెయిట్లెస్ అండి.
weightless,
కట్టుకున్న కూడా చాలా, చీర కట్టుకుంటే మనకు కదండి అందం వచ్చేది, చీర కట్టుకున్నందుకు మనకు అందం వస్తుంది చీరను బట్టి. ఓకేనా ఫ్రెండ్స్?
క్లాత్ స్మూత్ ఉంది, హార్డ్గా ఉందా?
చాలా స్మూత్గా ఉంది అస్సలు. కట్టుకుంటే అసలు ఎంత ఎక్సలెంట్గా ఉంటుంది అంటే అంత ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా బాగుంది. ఇది వచ్చేసి ఎల్లో కలరు, ఇది వచ్చేసి పర్పుల్ కలర్, చాలా బాగుంటుంది. రెండు కాంబినేషన్ చూడండి. ముందు చీరలు అనేది శారీ మనము తీసుకొచ్చినామంటే ఎక్సలెంట్గా ఉంటుంది. శారీస్ అనేది చాలా బాగుంటాయండి అసలు. నేను ఫోన్ నెంబర్ ఇస్తా, ఫోన్ నెంబర్లో మీకు వాయిస్ వాయిస్ మెసేజ్ చేయండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్.
మెయిల్ కూడా తప్ప.
ఏం లేదు చూడు, దాంట్లో దాంట్లో మనం వెళ్తూ.
ఓ జీమెయిల్ కొట్టలేదు. కరెక్ట్, జీమెయిల్ కొట్టలే. జీమెయిల్ కొట్టు, ఏముంది? జీమెయిల్ కొట్టు.
అది మెయిల్కి ఏం కాదన్నాడు ఆ మనిషి, ఎవరికైనా పెట్టచ్చు అన్నాడు, మెయిల్కి ఏం కాదన్నాడు.
సర్లే.
మెయిల్ నాకు పెట్టినాడు.
సరే.
అది రాస్తాం మాకు. దాంట్లో ఇది ప్లే స్టోర్ వచ్చేసి వేస్టేజ్ అని యాప్ ఉంటుంది చూడు. దాంట్లో లాగిన్ అయిన తర్వాత ఈ అడుగుతుంది బయోడేటా ఈ మొత్తం దాని దాంట్లో ఫింగర్ ప్రింట్ అని అడుగుతుంది చూడు, బయోమెట్రిక్ క్యాప్చర్ చేయాలి.
ఓకే, సరే.
నువ్వు ఫోన్ వచ్చినప్పుడు మాట్లాడుకున్నప్పుడు కట్ చేసి
సరే, కానీ ఏం కాదులే.
why why ఏం కాదులే, తక్కువ ఆపుకో, పక్కన పెట్టుకో అంటున్నా అంతే.
సరే, ఓకే, రెడీ స్టార్ట్.
వాళ్ళు తొందరగా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, రెడ్ బ్లాక్ వచ్చేసి maroon, sorry maroon yellow colour. ఇది గ్రీను బార్డర్ వచ్చేసి ఎల్లో కలరు శారీ. చాలా బాగుందండి. ఇది ఒక్కటే ఉంది, ఇది కూడా. వీటిలో మాత్రం మూడు ఉన్నాయి కలర్స్. ఇవి వచ్చేసి ఏడు వందలు, మన దాకా ఏడు వందలు అమ్మేసినాం. ఇప్పుడు ఈరోజు వచ్చేసి ఆరు వందల యాభై రూపాయలు మాత్రమే. ఓన్లీ సంక్రాంతి జనవరి ఫస్ట్ కాబట్టి, న్యూ ఇయర్ కాబట్టి, జస్ట్ సంక్రాంతి కాబట్టి ఆఫర్ అయితే పెట్టేసినాం. మీకు ఎవరికైనా కావాలన్న కావాలన్న వాళ్ళు మీ స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాము, WhatsApp number only WhatsApp message చేయండి ఫ్రెండ్స్. ఫోన్పే, గూగుల్ పే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్? లైవ్లో చూసి మీరు వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్ మా ఛానల్ని. ఓకేనా? ఇంత ఆఫర్లో ఈ ఇప్పుడు మాత్రమే వస్తున్నాయి. మళ్ళీ తర్వాత సంక్రాంతి వెళ్ళిపోయినాక మళ్ళీ ఆఫర్ ఉండదు. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే ఇప్పుడైతే సంక్రాంతికి ఆఫర్ వచ్చేసి మా దగ్గర అయితే శారీ అండి. ఇదిగోండి, నేనైతే ఈ శారీ అయితే తీసుకున్నా. చూడ్డానికి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఇదంతా కొంగు వచ్చేస్తుంది మొత్తం. చూడండి ఎంత బాగుందో అసలు, లైటింగ్ కూడా చాలా బాగుంది. అంత గిల్టర్ వచ్చేసింది శారీ మొత్తం. ఓకేనా ఫ్రెండ్స్? మీకు ఎవరికైనా కావాలంటే నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి, మీ ఇంటికే వచ్చేస్తారు తొందరగా. ఓకేనా ఫ్రెండ్స్? లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అండి.